శివకామేశ్వరి గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
మనం దేవీ నవరాత్రులు జరుపుకుంటున్నాం కదండి.
అవునమ్మా.
అందరికీ చాలా ప్రియాతి ప్రియమైన అవతారము మహాలక్ష్మి అవతారం.
అవును, అవునమ్మా.
ఆమె కదా అందరికీ ఈ రోజుల్లో అసలు చాలా ముఖ్యంగా కావాల్సింది ఆమె.
అవును,
మనసుకి లలితాదేవి కావాలి, ప్రత్యేకంగా కావాల్సింది మహాలక్ష్మి కావాలి.
అవును అవునమ్మా, చెప్పండి. మహాలక్ష్మి అవతారం అంటేనే స్త్రీలకు కూడా చాలా ఇష్టమైంది. శ్రావణ మాసం నుంచి చూడండి అలా చేస్తూనే ఉంటారు ఆవిడ ఆరాధన. మహాలక్ష్మి అవతారం, దాని యొక్క విశేష అంశాలు తెలుసుకుందాము. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. Telugu Capital Bhakthi TV వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా శ్రీమాత్రే నమః. మహాలక్ష్మి ఆ పేరులోనే ఎంత వైబ్ ఉందండి. మహాలక్ష్మి ఆవిడకి ఆ రోజు దేవాలయాల్లో ధరింపచేసేటటువంటి చీర రంగు ఆకుపచ్చ,
ఆకుపచ్చ,
సస్యశ్యామలం,
సస్యశ్యామల,
ఆకుపచ్చ రంగు చీర. చేసేటటువంటి నివేదన పూర్ణం బూరెలు, పూర్ణాలు, పూర్ణం బూరెలు తెలుసు కదా అందరికీ.
తెలుసండి, శనగపప్పుతో చేసుకునేవి
శనగపప్పుతో చేసుకునే పూర్ణం బూరెలు, పెసరపప్పుతో కాదమ్మా, శనగపప్పుతో చేసేటటువంటి పూర్ణం బూరెలు.
పూర్ణం బూరెలు.
ఇది ఆవిడకి మహా అంటే విశేష నివేదన. ఇంకా మహానివేదన మామూలే కదా,
ఇంకా రోజువారీ మహానివేదన నివేదనే, స్పెషల్ నివేదన పూర్ణం బూరెలు.
నివేదనే పూర్ణం బూరెలు. ఆ రోజు పఠించాల్సిన మంత్రము ఓం మహాలక్ష్మీదేవ్యై నమః.
ఓం మహాలక్ష్మీ దేవ్యై నమః.
దేవ్యై నమః. నేను లలితా అవతారానికి ఒక 2 శ్లోకాలు చెప్పాను.
అవునండి.
దాన్ని, ఆ శ్లోకాల్ని శ్రీ సూక్తంతో సంపుటీకరణ చేసుకొని కనుక అది కుంకుమార్చన చేస్తే అమ్మవారికి విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది.
అంటే ఆ నామాలు ఏ సూక్తంతో అయినా కూడా మనం చేసుకోవచ్చు.
సంపుటీకరణ చేయొచ్చు. సంపుటీకరణం అంటే కలపడం, సంపుటీకరణ చేయడం అంటే కలపడం, కలపడం.
దారిద్ర్యం నశిస్తుంది. కలపటం.
ఇది విశేషమైన ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. ఆ రోజు శ్రీ సూక్త పారాయణ ఖచ్చితంగా చేసి తీరండి. మహాలక్ష్మి అలంకారంలో అమ్మవారిని అర్చించుకుంటున్నప్పుడు శ్రీ సూక్త పారాయణ ఖచ్చితంగా చేసి తీరాలి.
ఓపికంటే కనకధార కూడా.
కనకధార కూడా. తర్వాత మనకు చాలా అష్టోత్తరాలు ఉన్నాయి కదా, మహాలక్ష్మి స్తోత్రం అని, మహాలక్ష్మి అష్టోత్తరం అని, మహాలక్ష్మి అధాంగ పూజ,
మహాలక్ష్మి అదాంగ పూజ.
చెంచలాయ నమః పాదో పూజయామి, చపలాయ నమః జానుని పూజయామి. ఇది మహాలక్ష్మీదేవి యొక్క అధాంగ పూజ. ఈ పూజ కూడా చక్కగా చేసుకోండి. అలాగే ఏదైనా కూడా లలితాదేవిని అర్చించుకున్నాము, ఈ రోజైనా కూడా లలితా సహస్రనామ పారాయణ ఖచ్చితం,
9 రోజులు 11 రోజులు లలితా సహస్రనామాలు కంపల్సరీ చేసుకుంటారు అందరూ.
కంపల్సరీ. అలాగే శ్రీచక్రం ఉంది అంటే ఖడ్గమాల ఖచ్చితం.
ఖడ్గమాల,
చిన్నదున్నా ఇంత ఇంత శ్రీచక్రం ఉన్న ఖడ్గమాలతో అర్చన చేసుకోండి. అలాగే పూర్ణం బూరెలు నివేదన చేయండి. ఆకుపచ్చ రంగు చీర దేవాలయాల్లో ఇస్తారు. ఎక్కడైనా ఆ రోజు మహాలక్ష్మి హోమం జరిగితే మాత్రం ఏ దేవాలయాల్లోనూ వెళ్ళి దర్శనం చేసుకుని చక్కగా ఆ ప్రసాదం స్వీకరించి రండి. ఓం మహాలక్ష్మీదేవ్యే నమః అనే మంత్రంతో ఈ యొక్క మహాలక్ష్మీదేవి యొక్క అర్చన చేయడము, ఈవిడికి సమర్పించేటటువంటి పువ్వులు కమలములు.
కమలములు.
కమలములు మా దగ్గర ఏమీ లేవండి. నేను 9 రోజులు 9 పువ్వులు చెప్పుకుంటూ వచ్చాం మనం.
హ్మ్.
లలితాదేవికి కూడా ఎర్రని పువ్వులు ఇలాగే ఆవిడకి అన్నీ సమర్పిస్తూ ఉంటాం.
హ్మ్.
ఇక్కడ మహాలక్ష్మి ప్రత్యేకంగా కలువలు సమర్పిస్తూ ఉంటాం కాబట్టి ఏమీ లేవు, కలువలు చాలా ఖరీదు ఉంటాయి.
హ్మ్. అవునండి.
బిల్వార్చన, శ్రీ సూక్తంతో బిల్వాలతో అర్చన చేయండి.
బిల్వార్చన. అబ్బో! అమోఘం.
అమ్మ చాలా విశేషమైన ఫలితం ఉంటుందండి. మామూలుగా కూడా బిల్వ వృక్షం కింద కూర్చుని శ్రీ సూక్తం చదివితే చాలా విశేషమైన ఫలితం ఉంటుంది.
చదివితే చాలా విశేషం అంటారు.
అందుకని బిల్వాలతో అమ్మవారికి అర్చన చేయడం కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాను. శ్రీ సూక్తం అంటే ఏముందమ్మా, అందరికీ తెలిసిందే. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మఆవహ. అంటే వేదం ఇలానే చదవాలి అని మనకి అది ఒకటి నియమింపబడింది కాబట్టి మీకు అలా రాకపోయినా కూడా శ్రీ సూక్తం చదివే ప్రయత్నం చేయండి. ఆ రోజు మాత్రం శ్రీ సూక్తం చదవడానికి ప్రయత్నం చేయండి. చిన్న విగ్రహం ఉంటే శ్రీ సూక్తంతో అభిషేకం చేసుకోండి 9 రోజులు. అది లక్ష్మీదేవి అవ్వచ్చు, దుర్గా అవ్వచ్చు, లలితా విగ్రహం అవ్వచ్చు, ఏదైనా కూడా. దుర్గా సూక్తం చాలామందికి చదవడం రాదు, శ్రీ సూక్తం సులువుగా ఉంటుంది కాబట్టి శ్రీ సూక్తంతో అభిషేకం చేసుకోవచ్చు.
ఆ!
అలాగే షోడశోపచారాలు కూడా శ్రీ సూక్తంతో చేసుకోవచ్చు.
శ్రీ సూక్తంతో. హ్మ్.
ఇలా చేసుకుని అమ్మవారి కృపకు పాత్రలు కండి. మరి యొక్క అవతారంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.